హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో సూపర్ snacks recipe చూపిస్తాను. పిల్లలకి పెద్దలకి కూడా చాలా చాలా బాగా నచ్చుతాయి. క్రిస్పీగా సూపర్ టేస్టీగా ఉంటాయి. మీరు తినడం స్టార్ట్ చేస్తే అస్సలు వదిలిపెట్టరు అనమాట, అంత టేస్టీగా ఉంటాయి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి వేగాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు వేయించిన శనగపప్పు వేసుకోవాలి. వాటిని పుట్నాల పప్పు అని కూడా అంటారు. ఇవి ఆల్రెడీ వేగుంటాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక వేసుకొని జస్ట్ ఆ ప్యాన్ వేడికి కొంచెంసేపు అలా వేయించుకోవాలి. తర్వాత దింపేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిపోయాక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తటి పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పిండిని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి టూ కప్స్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక గరిట అంటే రెండు టేబుల్ స్పూన్ వరకు ఉంటుంది ఈ ఆయిల్, ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ స్పైసీకి తగ్గట్టు ఒక టీ స్పూన్ వరకు కారం పొడి వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలిపేసుకోవాలి. ఇలాగా కలుపుకుంటూ రోలింగ్ బాయిల్ అయ్యే వరకు మరిగించుకోవాలి. ఇవి బాగా మరిగిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకోవాలి. ఇందులోకి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. అలాగే మనం ఇందాక మిక్సీ పట్టి పక్కన పెట్టాం కదా పుట్నాల పప్పు మినప్పప్పు పౌడరు, ఆ పౌడర్ని ఒక జల్లెల్లోకి వేసుకొని జల్లించుకోవాలి. మనం ఎంత మెత్తగా మిక్సీ పట్టినా సరే పలుకుంటుంది కాబట్టి ఇలా జల్లించుకొని తీసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా గరిటెతో కానీ స్పాచులాతో కానీ బాగా కలిపేసుకోవాలి. చేయి పెట్టకూడదు, వేడిగా ఉంటుంది కాబట్టి వాటరు. ఇలా కొద్దిసేపు కలిపేసుకున్నాక చేత్తో బాగా కలిపేసుకోవాలి. మనం వేసుకున్న పిండికి వాటర్కి కరెక్ట్గా సరిపోతాయి. మీరు ఎంత తీసుకున్నా సరే వన్ అండ్ హాఫ్ కప్పు బియ్యం పిండికి రెండు కప్పుల వాటర్ తీసుకోండి. అలా తీసుకుంటే సరిపోతుంది. ఇలా చపాతి పిండిలాగా బాగా కలిపేసుకొని ఆరిపోకుండా ప్లేట్ కానీ క్లాత్ కానీ కప్పేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పిండిలో నుంచి కొద్దిగా పిండిని తీసేసుకొని జంతికల గొట్టంలోకి పెట్టేసుకోవాలి.
రిబ్బన్ పకోడికి వేసుకుంటాం కదా ప్లేటు, ఆ ప్లేట్ పెట్టేసుకొని జంతికల గొట్టంలోకి పిండిని ఫిల్ చేసేసుకొని సెట్ చేసుకోవాలి. చూడండి, మనకి ప్రెస్ చేస్తే ఇలా రావాలన్నమాట. ఏదైనా ప్లేట్ మీదకి కానీ కవర్ మీదకి కానీ ఇలా స్ట్రైట్గా ఫస్ట్ ప్రెస్ చేసుకోవాలి. ఇలా తీసేసుకొని ఏదైనా టూత్ పిక్తో కానీ వేలుతో కానీ ఇలా కొలుచుకొని తీసుకున్నామంటే మనకి అన్నీ ఒకే సైజులో వస్తాయన్నమాట. ఇలా కొలుచుకొని కట్ చేసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అతికించుకోవాలి. మనం స్ట్రైట్గా అయినా వేసుకోవచ్చు, బట్ ఇలా అయితే కొంచెం డిఫరెంట్గా చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. మనము ఇలా అతికించుకునేటప్పుడు కొంచెం నెమ్మదిగా అతికించుకోవాలి, ఇది డెలికేట్గా ఉంటుంది కాబట్టి విరిగిపోతాయి. ఇలాగా అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలాగా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. మనకి ప్యాన్లో ఎన్ని పడితే అన్ని వేసుకోవచ్చు. మనం వేస్తూనే మాత్రం అస్సలు కదపకూడదు, కదిపామంటే మొత్తం ఇరిగిపోతాయి. కొద్దిసేపు అలాగే ఉంచామంటే ఇవి సెట్ అయిపోతాయి, తర్వాత కదుపుకోవచ్చు. ఇలా కదుపుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎక్కువ కలర్ ఏం చేంజ్ అవ్వవు, అలాగే ఉంటాయి. బట్ నురగ రావడం ఆగిపోతూనే మనం తీసేసుకోవచ్చు. ఇవి కలర్ వచ్చాయంటే మాడిపోతాయి. ఇలా నురగ రావడం ఆగిపోతూనే మనము తీసేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, చూడ్డానికి ఎంత బాగున్నాయో. ఇవి ఎన్ని రోజులున్నా పాడవ్వవు, కరకరలాడుతూ చాలా బాగుంటాయి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.